వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా చేసి వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నిమజ్జనం చేస్తారు. అసలు దాని వెనకాల కథ ఎంతమందికి తెలుసు? అలా ఎందుకు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వేదవ్యాసుడి గురించి తెలిసే ఉంటుంది. అలాగే మహాభారతం రాసింది గణేశుడే అని కూడా తెలిసే ఉంటుంది. ఆ గొప్ప మహాభారతాన్ని వినాయకుడితో రాయించింది వేదవ్యాసుడే. అయితే వేదవ్యాసుడు మహాభారతాన్ని రాయలేడు. రాసే వాళ్ళ కోసం వెతికాడు. చివరికి అన్ని విధాలుగా సరైనవాడు గణేశుడే అని ఫిక్స్ అయిపోయి, ఓ జ్ఞానదేవ, అంత మహోన్నతమైన శక్తివంతమైన మహాభారతాన్ని రాయడానికి నువ్వు మాత్రమే సరైన వాడివి అని వేదవ్యాసుడు అడిగాడు. దానికి జవాబుగా గణేశుడు నెమ్మదిగా తల ఊపుతూ, కానీ నాది ఒక నియమం, నీవు ఆపకుండా చెప్పాలి. నీవు ఆపితే నేను రాయడం ఆపివేసి వదిలి వెళ్ళిపోతానని వేదవ్యాసుడితో అనగానే వేదవ్యాసుడు ఒప్పుకొని చెప్పటం మొదలుపెట్టాడు. కోటి పద్యాలు చెప్తూ ఉన్నాడు. గణేశుడు రాస్తూనే ఉన్నాడు. మధ్యలో కామాలు పులిస్టాపులు కూడా ఆపకుండా చెప్తూనే ఉన్నాడు. వాటన్నింటినీ వింటూ గణేశుడు పూర్తిగా లీనమై అన్ని సన్నివేశాల్లో ఉన్నట్లు ఊహించుకొని తాను చెప్పే పద్యానికంటే ముందే తాను వాటిని రాయడం మొదలుపెట్టాడు. అలా విరామం లేకుండా రాయడం వల్ల గణేశుడి శరీరం బాగా వేడిగా మారింది. అది గమనించిన వేదవ్యాసుడు కాలక్షేపంలా ఉంటుంది, విరామం దొరికినట్టు ఉంటుంది అని వినాయకుడిని తీసుకుని దగ్గరలో ఉన్న నదికి తీసుకెళ్లి స్నానం చేయించాడు. వినాయకుడు ఆ నీటిలో ఆడుతూ, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నన్ను ఎవరైతే నవరాత్రులు పూజ చేసి నీటిలో స్నానం చేయించి వదిలేస్తారో వాళ్లకు నేను అన్ని విధాలుగా తోడుగా ఉంటానని, వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటానని అందరికీ మాట ఇస్తాడు. మిత్రులారా, గణపతులు పెట్టే యూత్ కమిటీలు కానీ గణపతులు నీటిలో వెంటనే పడివేయకుండా ముందుగా ఒక బకెట్ నీళ్లతో స్నానం చేయించి నీటిలో జాగ్రత్తగా విడిచిపెట్టండి. మీరు కూడా జాగ్రత్త సుమా. గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయండి. మరవకండి. బాయ్.